మరొక ప్రశ్న చూద్దాం గురుగారు. మోనికా గారు కాకినాడ నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. పూజ గదిలో ఎలాంటి గణపతి విగ్రహం ఉంటే శ్రేష్టం?
ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం. నిత్యము పూజించేటటువంటి ఆ పూజా గదిలో రాగి లోహంతో చేయబడినటువంటి నిండుగా ఉండే, బోలుగా ఉండేది కాదు, బరువుగా ఉండేది, నిండుగా ఉండేటటువంటి రాగి లోహంతో చేయబడిన వినాయక ప్రతిమను చతుర్భుజుడిగా ఉండే వినాయక ప్రతిమ అయి ఉండాలి. పాశము అంకుశము ధరించి వరద అభయముద్రలతో కూర్చున్న వినాయక ప్రతిమను ప్రతిరోజు మనం పూజించేటటువంటి గదిలో పూజాగృహంలో ఏర్పాటు చేసుకోవాలి. పంచాయతన పూజా విధానంలో నైరుతి వైపు గణపతి, వాయవ్యం వైపు అంబిక, ఈశాన్యం వైపు విష్ణువు, ఆగ్నేయం వైపు సూర్యుడు, మధ్యలో ఈశ్వరుడు, ఇలా ఏర్పాటు చేసుకోవాలి. పూజాగృహంలో నిత్యము పూజించేటటువంటి మన మన గృహాలలో ఉండేటటువంటి పూజాగృహాలలో నైరుతి దిగ్భాగంలో శోణా నది అనే నదిలో లభించేటటువంటి ఎరుపు రంగులో ఉండే రాయి, రత్నము అందాం, ఆ రాయి రూపంలో ఉండే గణపతిని కానీ, రాగి లోహంతో ఉన్నటువంటి గణపతి ప్రతిమను కానీ సుప్రతిష్ఠితం చేసుకుని పూజించిన ఎడల ఆ ఇంటికి సంబంధించిన సమస్త దోషాలు తొలగిపోతాయి. నైరుతి గట్టిగా ఉంటే ఇల్లు భద్రంగా ఉంటుంది. ఇది పూజా గదిలో గణపతిని పూజించేటటువంటి.